Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ తోటి కొత్తు బ్రెడ్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
ముందుగా తీసుకోవాలి బ్రెడ్. ఈ బ్రెడ్ వచ్చి కొద్ది పెద్ద సైజ్ అనమాట బ్రెడ్. ఇలాగ నేనైతే ఒక 2 బ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. 2 టమాటా, 1 క్యారెట్, 4 పచ్చిమిరపకాయలు, 3 గుడ్లు, 1 ఉల్లిపాయ.
ఇప్పుడు బ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని కట్ చేసుకోవాలి.
ఇలాగ టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ ఇలాగ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ఇలాగ ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలకి వేపుకోవాలి.
ఇలా సగం దాకా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్ది క్యారెట్ కూడా కొద్దిగా మగ్గనివ్వాలి. 2-3 నిమిషాలకి ఇలా వేపుకుంటే మన క్యారెట్ వచ్చి ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత క్యారెట్ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. ఇలా టమాటా వేసుకున్న తర్వాత టమాటా వచ్చేసి కొద్దిగా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి కారపొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా. ఇలా వేసాక ఒక్క నిమిషానికి ఇలాగ వేపుకోవాలి.
ఇలాగ ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు ఇలాగ చుట్టూ ఇలా పక్కకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి పెట్టుకున్న 3 గుడ్లని ఇలా పగలు కొట్టుకొని ఇలా మధ్యలోకి వేయాలి.
ఇలా 3 వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
గుడ్డు వచ్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనకి ఇలా కలిపితే టేస్ట్ అంతగా బాగోదు. ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఇలాగా బాగా బ్రెడ్ అంతా ముక్కలైపోయినట్టుగా ఇలా కట్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు బ్రెడ్ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసుకోండి. నేను వేసిందంటే కరెక్ట్గా సరిపోయింది అన్నిటికీను, మరి ఎక్కువ తక్కువ ఏం లేదు, కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు గ్లాస్ వచ్చి కొద్దిగా వేడవుద్ది, చూసుకోండి. మీ వల్ల కాకపోతే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతోటి ఇలా కలిపించండి. ఇప్పుడు కొత్త బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి తప్పకైతే ట్రై చేయండి.
ఇదే మెథడ్లో నేను చపాతీ కూడా వేసి బ్రెడ్తో పాటు వేసి చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. నేను ఇంకా ఆ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈ వీడియో వేసిన తర్వాత అది వేస్తానమాట. ఇప్పుడైతే సర్వ్ చేసుకున్నాము. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.